జస్ట్ ఇందాకే నేను ఒక న్యూస్ చదివాను ఒక పేపర్లో. అదేంటంటే అంగన్వాడీ చిన్నారులకు ఉచితంగా యూనిఫామ్ ఈ విద్యా సంవత్సరం నుంచే అందించాలని ప్రభుత్వ నిర్ణయం. జూలై నుంచి పంపిణీ చేసేటువంటి అవకాశం. అంగన్వాడీ విద్యార్థులకు ఉచితంగా యూనిఫామ్ అంట. అంగన్వాడీ స్కూళ్ళల్లో టీచర్లే దిక్కులేదు అక్కడ. నేను ఈ సమస్య పైన గత మూడు సంవత్సరాల నుంచి కొట్లాడుతూ ఉన్నా, కానీ చేవెళ్ళ మండలం చుట్టుపక్కల చాలా విలేజ్లలో అసలు టీచర్లే లేరు. టీచర్లు ఉన్న దగ్గర ఆయాలు లేరు, ఆయాలు ఉన్న దగ్గర టీచర్ లేరు. అక్కడ టీచర్లే లేరు అంటే మీరు యూనిఫామ్ ఎందుకు ఇస్తారు? ఇంకా అది మళ్ళీ దాంట్లోనూ ఏంటది, అంగన్వాడీ కేంద్రాలను మరింత బలోపేతం చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిరంతరంగా వినూత్నంగా ఆయా పథకాలను ముందుకు తీసుకొస్తున్నాయంట. అంటే ప్రభుత్వానికి తెలీదా అంగన్వాడీ స్కూళ్ళలో టీచర్లు లేరని చెప్పి? ఇదే చేవెళ్ళలో ఉన్నటువంటి సిడిపిఓ మేడం శోభారాణి మేడం ఇచ్చిన స్టేట్మెంట్ ఇది. ఆ మేడంను నేను రెండు మూడు సార్లు డైరెక్ట్గా వాళ్ళ ఆఫీస్లో కలవడం జరిగింది. ఈ సమస్య గురించి నేను ఆమెతో వివరంగా చెప్పడం కూడా జరిగింది. మేడం ఇది పరిస్థితి, సూపర్వైజర్లను వాళ్ళతో వీళ్ళతో మాట్లాడాను నేను. టీచర్లు లేక అంగన్వాడీ స్కూళ్ళల్లో టీచర్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, అన్ని ఆయామాలు చూసుకుంటున్నారు, వాళ్ళు చదివే ఎక్కడ చెప్తారు, ఇంకా వాళ్ళు వంటలు ఎక్కడ ఉంటారు, పిల్లల్ని ఎక్కడ చూసుకుంటారు అని చెప్పి. యాక్చువల్లీ అంగన్వాడీ స్కూలు చాలామందికి తెలియని విషయం ఏంటంటే, అంగన్వాడీ స్కూల్ అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అంటే మనం ప్రైవేట్ స్కూల్తో కనుక కంపేర్ చేసినట్లయితే వాళ్ళ యొక్క నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పూర్తిగా అంగన్వాడీ స్కూల్లో కంప్లీట్ అయిపోయి అప్పుడు ఆరు సంవత్సరాలకు విద్యార్థి ఒకటో తరగతిలో చేర్చాలి. కాబట్టి అప్పుడు L K nursery, L K G, U K G అంటే బేసిక్స్ మొత్తం కూడా ఆ అబ్బాయికి వచ్చి ఉండాలి. కానీ అంగన్వాడీ స్కూల్లో జరిగేది మాత్రము వీళ్ళు పిల్లల్ని పోవాలి, అలా కొద్దిసేపు కూర్చోవాలి, తినాలి, అవి ఎగ్గి గుడ్డిస్తారు, ఇంత అన్నం ఇస్తారు, తినాలి, అవసరం అంటే ఏదో మురుకులు అవి ఇస్తారు, తీసుకోవాలి, రావాలి తప్పిస్తే అంగన్వాడీ స్కూల్లో చదివే పిల్లలకు అఆలు రావు, ఏబిసిడీలు రావు, వన్ టూ త్రీలు రావు. అక్కడ ఇంకా కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. నేను అంగన్వాడీ స్కూల్లోకి వెళ్ళి చూసినా కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, డైలీ ఏమేమి చేయించాలి పిల్లలకు అని చెప్పి. ఒక యాక్టివిటీ కూడా జరగదు అక్కడ. ఈరోజు ఏమో వీళ్ళు ఉచితంగా యూనిఫామ్ ఇస్తారంట. యూనిఫామ్ ఎందుకు, ఇంకా చదివే లేదు చక్కగా, టీచర్లు లేరు అంటే యూనిఫామ్ ఇచ్చి ఏం చేస్తారు మీరు?
క్లియర్గా అదే ఆ మేడం వా మన శోభారాణి మేడం కావచ్చు, లేకపోతే సూపర్వైజర్ కావచ్చు, క్లియర్గా వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు ఏంటంటే టీచర్లు లేరు సార్, గవర్నమెంట్ అపాయింట్ చేయట్లేదు, మరి మేమేం చేయాలంటున్నారు వాళ్ళు. ఇప్పుడు అదే మేడం, ఇప్పుడు అదే శోభారాణి మేడం ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చింది ఉచితంగా యూనిఫామ్లు అని చెప్పంట. ఫస్ట్ మేడం మీరు అంగన్వాడీ స్కూళ్ళలో టీచర్ల కొరత ఉందని చెప్పి ఆ స్టేట్మెంట్ ఇవ్వండి ఫస్ట్. ఉచితంగా యూనిఫామ్లు ఎందుకు? అది అది క్లియర్ అయిన తర్వాత ఉచితంగా యూనిఫామ్లు ఇవ్వచ్చు మీరు.